ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. ఆ అసురుల యొక్క భుజస్తంభాలచే ధరింపబడినటువంటి మహారాజ్యభారం కలిగిన ఆ పాతాళానికి విరోచనుని కుమారుడు, విరోచనుడు ప్రహ్లాదుని కుమారుడు, ఆ విరోచనుడు పుత్రుడైనటువంటి బలి దానవుడై రాజ్య రాజై ఉన్నాడు. ఆ బలి అనేటువంటి దానవుడే రాజై ఉన్నాడు. విద్యాధరులు, ఉరగ సమూహాలు, ఇంద్రుడు కూడా వాడి పట్ల వాని పట్ల భీతి చెంది వాని యొక్క పాదాలను సేవించేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉంటారు. అంతేకాదు, మూడు లోకాల యొక్క రత్నాకరులను, మరి ఈ త్రైలోక్య రత్నాకరులను, సర్వజీవ సంరక్షకులు, సర్వలోకాధారకులు అగు బ్రహ్మాదులు కూడా, ఆ బ్రహ్మాదులకు కూడా ఆశ్రయభూతమైనటువంటి విష్ణు భగవానుడు వాని యొక్క రక్షకుడై ఉన్నాడు. ఎలాగంటే మయూరనాదం వినినంతనే సర్పాలు యొక్క హృదయము భయముతో కంపించినట్లుగానే వాని యొక్క నామం వినగానే ఐరావతం యొక్క గండస్థలాలన్నీ కూడా శుష్కించిపోయి బలహీనమైపోతాయి. వారి యొక్క ప్రతాపము యొక్క అగ్నిస్పర్శ చేత సప్త మహాసముద్రాలు కూడా జలశూన్యాలై ప్రళయకాలమందులాగానే గత్త మాత్రమును శేషించి ఉంటాయి, గోతుల్లాగానే అని చెబుతూ వాని చేత చేయబడేటువంటి అశ్వమేధము మొదలైన యజ్ఞాల నుండి ఉద్భవించిన ధూమము అనేటువంటి మేఘపంక్తి మేఘాలులా ఆవరించి సముద్రాన్ని కూడా కప్పివేస్తూ బ్రహ్మాండానికి మొత్తానికి కూడా కవచములాగా అవుతూ ఉన్నది. వారి యొక్క కోపపు నిరీక్షణము చేత, మరి కోపముతో ఉన్నటువంటి దృష్టి నిరీక్షణము చేత భూమండలమునకు ఆధారభూతములైనటువంటి సప్త కులాలు సప్త కులాలములు కులాలములను అంటే సప్త గిరులు కూడా విదీర్ణములవుతూనే ఉన్నట్లుగా ఉంటాయి. ఏ విధంగా అంటే అంటే పండ్లు ఎక్కువైతే చెట్టు వంగినట్లుగానే ఈ దిగమంతాలన్ ఈ దిక్కుల అన్నింటా ఉన్నటువంటి ప్రాణికోట్లన్నీ కూడా ఆయన యొక్క చూపులు గాంచినంతనే మరి చూసినంతనే అవన్నీ కూడా వినయముతో వంగిపోతాయి అని చెబుతూ సర్వలోక విభూషణుడు అయినటువంటి ఇంద్రుణ్ణి కూడా లీలామాత్రంగా జయింపగలిగాడు. అంతేకాదు, మహాపరాక్రమశీలుడైన ఆ దైత్యాధీశుడగు బలిచక్రవర్తి పది కోట్ల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు అని చెబుతూ అదగచ్చత్ సన్ అదగచ్చత్స్వనల్పేషు యుగేష్వావర్త వృత్తిషు సురాసుర మగ మహోఘేషు ప్రోత్పతత్సు పతత్సు చ అజస్రమతి భుక్తేషు త్రైలోక్యో దారవృత్తిషు భోగేష్వభజ దుద్వేగం బలిర్ధానవనాయక. ఆ తర్వాత మరి జలములో ఉన్నటువంటి సుడిగుండంలాగానే పరివర్తనాశీలములైనటువంటి అనేక యుగాలు గడిచిపోయినవి. ఆ తర్వాత సురులు అసురులు కూడా వారి యొక్క యుద్ధాలు ప్రశాంతముగా ఉండడాలు, ఈ తపనాలు, ఈ తపనోద్భవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అయిపోయినవి. ముల్లోకములందలి ఉత్తమమైనటువంటి భోగాలు అన్నింటినీ అనుభవించిన మీదట దానవేశుడగు ఆ బలి చక్రవర్తికి వైరాగ్యం అనేటువంటిది సిద్ధించింది అని చెబుతూ తర్వాత జలావర్తము భంగి పరివర్తశీలాలైన అనేక యుగాలు గడిచిపోయినవి. ఆ తర్వాత సురాసురులు పతనోద్భవాలు పొందిన తరువాత వారు ఒకరు ఒకసారి ఒకరు మరొకసారి గెలుస్తూ ఓడుతూ ఉండేటువంటి ఈ యొక్క ఉత్పాతాలను పొందిన తరువాత ఈ ముల్లోకాలయంది ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి భోగాలను అన్నింటినీ కూడా అనుభవించాడు ఆ దానవరాజు బలిచక్రవర్తి. ఆ తర్వాత ఆ దానవేశుడైనటువంటి ఆ బలి చక్రవర్తికి వైరాగ్యం కలిగింది. కలిగి మేరు శృంగ శిఖారత్న కృతవాతాయన స్థిత ఏకదా చింతయామాస స్వయం సంసార సంస్థితిం. అప్పుడు ఒకనాడు మేరు పర్వత శిఖరము పైన ఉన్న రత్నాలతో నిర్మించబడిన వాతాయనముల యందు కూర్చుని ఉన్నాడు. అక్కడ కూర్చొని తన యొక్క సంసార స్థితిని గురించి ఆయన స్వయంగా ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. మహతా మమ రాష్ట్రేణ త్రైలోక్యాద్భుతకారిణ కిం వా భవతి భుక్తేన భూరి భోగాతిహారిణ. అకుంఠితమైన శక్తి సంపన్నుడను అయిన నేను ఇక ఎంతకాలం రాజ్యపాలన చేయాలి? ముల్లోకాలయందు కూడా ఎంత తడవు నేను విహరించాలి? త్రిలోకాలయందు కూడా అద్భుతమైన కర్మలను చేసిన నా యొక్క ఈ విశాల రాజ్యముతో ఏమి ప్రయోజనం ఉన్నది? అతి మనోహరాలైనటువంటి భోగాలను అనుభవించడం చేత ఏమి ఫలితం ఉన్నది అని అనుకుంటూ ఏ విధంగా అంటే, ఒకనాడు మేరు పర్వత శిఖరంపై కలిగినటువంటి రత్నాలతో నిర్మించబడినటువంటి వాతాయనాల యందు కూర్చుని ఆయన సంసార స్థితిని గురించి అతడు స్వయంగా ఈ ప్రకారం ఆలోచన చేశాడు. ముల్లోకాల యందు కూడా అద్భుతమైనటువంటి కార్యాలను చేశాను. అనేక భోగాలచే మనోహరమైనటువంటి ఈ యొక్క నా మహారాజ్యాన్ని అనుభవించడం వల్ల నాకు కలిగింది ఏమున్నది? ఏ ప్రయోజనము లేదని కదా అని అనుకుంటూ ఆపాత మాత్ర మధురామావశ్యక పరిక్షయం భోగోపభోగమాత్రం మే కిం నా మేదం సుఖావహం. అవిచారము చేత అంటే ఏ విచారము చేయకపోవడం వలనే ఇవన్నీ కూడా మిగుల రమణీయాలుగా కనబడుతూ ఉన్నాయి. నిఖంగా నిజంగా ఇవి విచారించి చూస్తే అన్నీ కూడా నశించిపోయేటువంటి గుణం కలిగినవే. కాబట్టి ఈ భోగాలన్నీ కూడా నాకు సుఖాలు ఏ విధంగా ఇస్తాయి అని అనుకు అనుకుంటూ పునర్దినైక కలనా శర్వరి సంస్థితి పునః పునస్త్యా పునస్తాన్యేవ కర్మాణి లజ్జాయైనా చతుష్టయే. మరలా కూడా అదే దినము, మళ్ళీ అదే రాత్రి, మరలా అదే స్నానము, అదే పానము, అవే కర్మలు. ఇలా గతించినవే మరలా వస్తూ ఉన్నవి, చేసినవే చేస్తూ, గతించినవే మళ్ళీ వస్తూ, ఈ విధంగా మహాత్ములకు మరి ఇలా వస్తూ ఉన్నవి కదా. మహాత్ములకి ఇవన్నీ కూడా లజ్జాస్పదములే, సిగ్గుపడాల్సిన విషయాలే కదా. చేసినవే చేస్తూ, నిన్న చేసినవే మరి మొన్న చేసినవే నేను నిన్న చేసి, నిన్న చేసినవే ఈరోజు చేసి, ఈ విధంగా మహాత్ములైనటువంటి వానికి ఇవన్నీ కూడా సిగ్గుపడవలసినటువంటి విషయాలే కదా. సంతుష్టికరాలు, ఇవి తృప్తిని కలిగించేటువంటివి కానేరవు అని అనుకుంటూ ఎలాగంటే ముల్లోకాలయందు కూడా అద్భుతమైన కార్యాలను చేసిన అనేక భోగాల చేత మనోహరమైనది అయిన ఈ యొక్క నా మహారాజ్యము అనుభవించడం వలన నాకేం కలిగింది, ఏం ప్రయోజనము లేదు కదా అని అనుకుంటూ పైకి మాత్రం మధురంగా కనబడుతూ తోస్తూ ఉన్నది, రమణీయంగా ఉన్నది విచారణ లోపము చేత. కానీ ఇవన్నీ కూడా తప్పకుండా వినాశం పొందే గుణం కలిగినవే. ఈ భోగాలన్నింటినీ అనుభవిస్తూ మరి తప్పకుండా వినాశం పొందేటువంటివే కాబట్టి ఈ భోగాలన్నింటినీ కూడా అనుభవించడం వలన నాకేంటి సుఖం కలుగుతుంది, నాకే సుఖదాయకం అవుతుంది. మరలా కూడా అదే పగలు, మరలా అదే రాత్రి వస్తూ పోతూ ఉన్నవి. స్నానము, భోజనము, శయనము అంటే తినడము, త్రాగడము, పడుకోవడము, మళ్ళీ ఆ చేసినటువంటి పనుల్నే మళ్ళీ మళ్ళీ కూడా చేయిచూ ఉన్నాము. ఇదంతా కూడా తలుచుకుంటే సిగ్గే కలుగుతుంది కానీ సంతోషం కాదు కదా. పునరాలింగ్యతే కాంత పునరేవచ భుజ్యతే సేయం శిశుజన క్రీడాలజ్జాయై మహతామిహ.
మరలా ఆ కాంత యొక్క ఆలింగనమే, మళ్ళీ కూడా ఆ భోగానుభవమే, బాలక్రీడ వంటిదగు ఇదంతా కూడా మహాత్మునికి లజ్జాకరమే అవుతుంది కదా. ఎలా అంటే మళ్ళీ కూడా ఆ కాంతనే కౌగిలించుకోవడం, మళ్ళీ కూడా ఆ కాంతతో ఆ యొక్క ఆ స్వరతి భోగమే, పిల్లల యొక్క ఆట వంటి ఇది ఎంత కూడా మహాత్ములకు ఇచ్చట సిగ్గునే కలుగజేస్తూ ఉన్నది. తమేవ భుక్త విరసం వ్యాపారౌఘం పునః పునః దివసే దివసే కుర్వన్ ప్రాజ్ఞః కస్మాన్న లజ్జతే. ఎలాగంటే రసహీనములైనటువంటి రసహీనములైనటువంటి ఆ క్రియలని మరలా కూడా ప్రతిదినము ఆచరిస్తూ ఉన్నప్పటికీ బుద్ధిమంతుడైన వాడు వాటి పట్ల ఎందుకు లజ్జితుడు, సిగ్గుపడకుండా ఉన్నాడు అని చెబుతూ, ఎలాగంటే అనుభవించిన పిమ్మట విరసంగానైనా మరి అవి అనుభవించేసిన తర్వాత ఎలా కనపడతాయి? విరసంగా తోస్తాయి. అలా తోచేటువంటి ఆయా కార్యక్రమాలను ఏ విధంగా అంటే అవి విరసంగా తోసేటువంటి ఆయా కార్యసమూహాలనే మళ్ళీ మళ్ళీ కూడా రోజు రోజు కూడా వాటినే కావిస్తూ బుద్ధిమంతుడైనటువంటి వాడు వాని వానిని గూర్చినటువంటి లజ్జను వాడు ఎందుకు పొందడం లేదు? పునర్దినం పునరాత్రి పునఃకార్య పరంపరాః పునః పునరహం మన్యే ప్రాజ్ఞస్యేవం విడంబన. మరలా కూడా అదే దినము, మరలా అదే రాత్రి, మరలా ఆ కర్మ పరంపరయే చేసినటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో ఆ క్రియా పరంపరే మళ్ళీ చేయాలి. ప్రాజ్ఞుని యొక్క దృష్టి అం దృష్టి యందు అంతా కూడా విడంబన మాత్రమే అవుతూ ఉన్నది అని నేను తలుస్తూ ఉన్నాను. ఎలాగంటే అనుభవించినటువంటి మరలా కూడా అదే దినము, మరలా అదే రాత్రి, మరలా అదే కర్మ పరంపర. ప్రాజ్ఞుని యొక్క దృష్టి యందు ఇదంతా కూడా ఉపహాస మాత్రమే అవుతుంది అని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ఉన్మత్త చేష్టితాకార పునః పునరియం క్రియా జనం హాసయతే ప్రాజ్ఞం బాలలీలోపమాముహు. ఉన్మత్తుల యొక్క చేష్ట వంటిదే, బాలక్రీడా సదృశమైనది. అంటే పిచ్చివారు చేసేటువంటి చేష్ట లాంటిది, చిన్నపిల్లలు ఆడేటువంటి ఆట వంటిది. పౌనఃపుణ్యమునర్పబడినది, మళ్ళీ మళ్ళీ కూడా అదే చేయబడేటువంటి ఈ యొక్క క్రియా పరంపర ప్రాజ్ఞునకు నవ్వులాటలాగానే హాస్యాస్పదమే అవుతుంది కదా అని అనుకుంటూ ఉన్మత్తుని చేష్ట వంటిదే బాలక్రీడా సదృశము, మరలా మరలా చేయబడేటువంటిది అయిన ఈ యొక్క క్రియా పరంపర ప్రాజ్ఞుడైనటువంటి వాడికి, ప్రజ్ఞా విశేషము కలిగినటువంటి వాడికి ఇది హాస్యాస్పదమే కదా.
అది హాస్యాస్పదమైనదే అవుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు నిరంతరము కూడా ఈ క్రియలను సఫలతాపూర్వకంగా నెరవేర్చినప్పటికీ కూడా కర్మరాహిత్యమును కృతకృత్యులము సంభవింపనందున వాని చేయక ఏమి ప్రయోజనము? అవన్నీ చేసినా కూడా కర్మ అనేటువంటిది నశిస్తుందా? నశించదు. పని పూర్తి అయింది అనేది చెప్పుకోగలమా? సంభవించదు. కాబట్టి ఇక దీనివల్ల ప్రయోజనమేమున్నది? లేక ఈ ప్రపంచమునందు దృష్టము అదృష్ట రూపమైనటువంటి ఈ కర్మ సమూహము ఇంకెంతకాలము ఆచరింపవలసి ఉన్నదో, ఎప్పుడు ఇదంతా కూడా సమాప్తము అవుతుంది? యథార్థంగా కూడా వస్తుశూన్యమును విశాలమైనటువంటి ఈ బాలక్రీడ అంతా కూడా దుఃఖార్థమే. ఇది దుఃఖాన్నే ఇస్తుంది. జీవులు మాటి మాటికి వ్యర్థముగా దీనిని గురించి చేస్తూ ఉన్నారు అని చెబుతూ, ఫలమేకం మహోదారం నేహ పశ్యామి కించన కార్యమస్థిరా మస్తీతరత్ ప్రాప్తే యస్మిన్ నామ్నా న కించన. దేనిని పొందినట్లయితే ఇక కర్తవ్యము ఏమీ కూడా మిగలకుండా ఉంటుందో, మరి అట్టి ఉత్తమమైనటువంటి పురుషార్థాన్ని నేను ఎక్కడా కూడా చూడలేకపోతూ ఉన్నాను అని దేనిని పొందినట్లయితే ఇతరమైనటువంటి కార్యము ఒకంతైనా కూడా చేయదగ చేయదగినది మిగలకుండా ఉంటుందో అటువంటి ఏకమగు మహోన్నతమైన ఫలాన్ని ఇక్కడ నేను ఏమి మరి నేనేం చూస్తూ ఉన్నాను అని అనుకుంటూ, భోగాధృతే కమన్యాత్ సత్తా తద్భవ్య మవినాశియత్ ఏవం సంచింత్య యామ్యాసు దధ్యౌ మత్వే త్యసౌ బలిః. తుచ్చమగు విషయ సుఖము కంటే ఇతరమైనటువంటి నిత్య సుఖము ఏదైనా కలదా? విచారిస్తాను అని నిశ్చయించాడు. నిశ్చయించి బలి చక్రవర్తి అంత శీఘ్రముగా ఏం చేశాడు? ధ్యాననిష్ఠుడయ్యాడు. తుచ్చమైన నీచమైనటువంటి ఈ విషయ సుఖము కంటే ఇతరమైనటువంటి శాశ్వత సుఖము ఏదైనా ఉన్నదా? ఉంటే దానిని గురించి విచారిస్తాను అని నిశ్చయించుకున్నాడు బలి చక్రవర్తి. నిశ్చయించుకున్న వెంటనే ఏం చేశాడు? ధ్యానమగ్నతను పొందాడు అని. ఆ తరువాత అంటే ధ్యానం చేసిన తరువాత ధ్యానానంతరం దానవుల ప్రభువైనటువంటి ఆ బలి చక్రవర్తి కనుబొమ్మలు విశాలంగా చేసుకుని ఆలోచిస్తూ ఉండగా అంత క్షణంలో ఆయనకి గతంలో జరిగినటువంటి సంస్కారము అనేటువంటి ఉద్బోధము చేత, అంటే పూర్వకాలికమైనటువంటి సంస్కార ఉద్భవము చేత తాను ఇదివరకు వినినటువంటి అర్థము తన యొక్క స్మృతి పదంలోకి గుర్తుకు వచ్చింది. రాగా అప్పుడు అనుకుంటున్నాడు, ఆహా జ్ఞప్తికి వచ్చింది అని అతడు పలికాడు. పలికి పురాకిలేహ భగవాన్ సృష్టో భూత్స విరోచన పితామయాత్మతత్వజ్ఞో దృష్టలోకా పరాపరః. ఏ విధంగా అనుకుంటూ ఉన్నాడు అంటే, అప్పుడు బలిచక్రవర్తి తన మనసులో ఇలా చింతించాడు. ఇహ ఇహ పరలోకజ్ఞుడు అయినటువంటి ఆత్మవేత్తయు ఉన్నాడు. ఆ ఆత్మతత్వవేత్త అయినటువంటి మహాత్ముడు ఎవరో కాదు, నా తండ్రి అయిన విరోచనుడే. ఆ విరోచనుడు పూర్వం నేను ఇలా ఆయనను అడిగి ఉన్నాను కదా అని చెబుతూ, కోపశాంతో మనోమోహ క్వాతీతాః సకలైషణాః విరామరహితం కుత్ర తాత విశ్రమణం చిరం. తండ్రి మనస్సు యొక్క మోహము ఎచ్చట మరి శమిస్తుంది. అంతేకాదు ఈషణత్రయాలు అంటే కోరికలన్నీ కూడా ఎక్కడ దాటవేయబడతాయి. అంతేకాకుండా త్రెంపులేని శాశ్వతమైనటువంటి విశ్రాంతి ఎక్కడ లభిస్తుంది. కిం ప్రాప్తేహన సమస్తేభ్యః ప్రాప్యేస్మిన్ తృప్తిమాన్ పుమాన్ కిం దృష్ట్వా దర్శనం భూయో నతాతోప నతాతోప కరోత్యలం. ఎలాగంటే దేనిని పొందినట్లయితే మనుజుడు అయినటువంటి వాడు ఇక్కడ సమస్త విషయాల వలన కలిగేటువంటి తృప్తిని పొందుతాడు. బ్రహ్మలోక పర్యంతములో ఉన్నటువంటి సమస్త విషయాల పట్ల కూడా కలిగేటువంటి తృప్తి ఏదైతే ఉంటుందో ఆ తృప్తిని మరి దేనిని పొందితే మనుషుడు పొందుతాడు? అంతేకాదు దేనిని దర్శిస్తే ఇక ఇతర పదార్థ దర్శనము అనేది ఒకంతైనా ఉపకరించకుండా ఉంటుంది అని అడుగుతూ, అత్యంత బహవోప్యేతే భోగాహీనా సుఖావహాః క్షోభయంతి మనోమోహే పాతయంతి సతామపి. ఈ భోగాలు అనేకాలు ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా సుఖాలను ఇచ్చేటువంటివి కానే కావు. ఇవన్నీ కూడా సత్పురుషుల యొక్క మనస్సును కూడా క్షోభ పెట్టి మోహమునందు పడత్రోస్తూనే ఉన్నవి. తత్తాత విహతానంద సుందరం కించిదేవమే తాదృక్కదయా యత్ర యత్రస్థ చిరం విశ్రాంతి మేమహం విశ్రాంతి మేమ్యహం. ఈ కారణము చేత స్వాభావికంగా ఆనందాన్నే ఇచ్చేటువంటి ఉత్తమమైన పదార్థము ఏది ఉన్నదో దానిని గురించి మీరు తెలియజేయండి. దాని యందు స్థితిని పొంది నేను చిరకాలము కూడా విశ్రాంతిని పొందుతాను అని అడుగగా, ఏమని? అప్పుడు బలిచక్రవర్తి ఏం చేశాడు? తన యొక్క మనసునందు ఇలాగా చింతించాడు. ఇహపర లోకజ్ఞుడు, తత్వవేత్తయు అయిన మహాత్ముడు మజ్జనకుడు నా యొక్క తండ్రి అయిన విరోచనుని పూర్వం నేను ఇలా అడిగి ఉన్నాను కదా. ఓ మహామతి, సర్వ దుఃఖ వినాశము, దుఃఖాలు నశించిపోయేటట్లుగా విషయాలు సుఖప్రాప్తికి ఉపాయమైనటువంటి భూతములైన మరి సర్వ వ్యవహార భ్రమల కూడా నశించిపోయే అటువంటిది శమనము కలిగేటువంటి సంసార యొక్క అవధి ఎక్కడ ఉన్నది? అంతేకాదు, మనోమోహము, మానసికమైన మోహము అనేది ఎక్కడ శమిస్తుంది? కోర్కెలన్నీ కూడా ఎక్కడ అంతమొందుతాయి? దుఃఖరహితమైనటువంటి పూర్ణమైన విశ్రాంతి సర్వకాలముల యందు కూడా మనస్సున ఎక్కడ లభ్యమవుతుంది? దేనిని పొందినట్లయితే మనుజుడు ఇక బ్రహ్మలోక పర్యంతము కలిగిన విషయ సమస్త విషయాలను కూడా పొందినవాడవుతాడు. దేనిని దర్శించడం చేత మరలా కూడా ఇతర దర్శనాలు ఏమీ కూడా అవసరము లేకుండా ఉంటాయి. దేవా, అనేకములై ఉన్నప్పటికీ కూడా ఈ సాంసారిక భోగాలు అనేటువంటివి సుఖప్రదాలు కావు కదా. పైగా అవి సజ్జనుల మనస్సులను కూడా మోహపెట్టి ఇబ్బంది బాధ పెట్టేటువంటివే చేసి ఆ యొక్క మరి ఆ విషయాల యందే పడద్రోస్తూ ఉన్నాయి. ఈ కారణం చేత స్వాభావికంగా ఆనందం మాత్రమే ఇచ్చేటువంటిది ఉత్తమమైన పదార్థము ఎక్కడ ఉన్నదో దానిని గురించి నాకు తెలియజేయు. ఆ దాని యందు స్థితిని పొంది నేను చిరకాలము కూడా విశ్రాంతిని పొందుతాను. ఏ విధంగా అంటే చంద్రకిరణాలను కూడా నిర్జించేటువంటి పుష్పఫల గుచ్చాల చేత పరివేష్టితమైనటువంటి మూల భాగము కలిగినదియు, అంతేకాదు స్వర్గము నుండి బలాత్కారముగా తీసుకురాబడినటువంటి మన యొక్క గృహము యొక్క గృహాంతర భాగంలో నెలకొల్పబడినటువంటి ఈ యొక్క కల్పవృక్షము క్రింద ఆసీనుడై ఉన్నటువంటి నా తండ్రిని నేను ప్రశ్నించినప్పుడు ఆ కల్పవృక్ష పుష్పరసములాగానే సుగంధితములైన మధురములైన అమృతముతో సమానమైన ఈ యొక్క ముసలితనము, జననము, మరణము నివారకాలే అయినటువంటి ఈ ఉత్తమ వచనాలను వేటినైతే నా యొక్క మనోమోహశాంతి కోసం చెప్పి ఉన్నారో వాటిని నేను ఇప్పుడు స్మరిస్తాను అని అనుకుంటూ ఈ ఈ విధంగా ఇక అనుకున్నాడు బలి చక్రవర్తి అని అడిగాను. ఆ అడిగినప్పుడు తన తండ్రి అయిన విరోచనుడు ఏ విధంగా చెప్పాడు అని చెబుతూ అప్పుడు తన తండ్రి అయినటువంటి విరోచనుడు ఈ విధంగా చెప్పాడు. కుమారా, వేల కొలది మరి త్రైలోక్యాలు కూడా, అంటే ఇప్పుడు త్రైలోక్యాలు అంటే త్రిగుణాలతో కూడి ఉన్నటువంటివి. ఈ త్రిగుణాలు ఎంతవరకు వ్యాప్తి చెంది ఉన్నవి అంటే దివిలోకము, స్వర్గలోకంలో ఉన్నటువంటి వారికి గుణాలతోనే ఉన్నారు, అది దేవతలు. అదే భూతలం అనేటువంటి దాని యందు గుణాలతోనే కూడుకుని ఉన్నారు. అదే పాతాళ లోకంలో ఉన్నటువంటి ప్రాణులు, రాక్షసులు, ఇవి భూతలం మీద ఉన్నటువంటి వారు, స్వర్గలోకమునందు నివసించు వారు, వీరంతా కూడా త్రిగుణాలనే కూడి ఉన్నారు. కాబట్టి త్రిగుణాలతో కూడి ఉన్నప్పుడు మాత్రమే శరీరము అనేటువంటిది సంభవం అవుతుంది. కాబట్టి ఇటువంటి త్రైలోక్యాలు, ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ లోకాలు అనేటువంటివి, ఈ మూడు లోకాలు లాంటివి, ఈ మూడు లోకాలు కూడా పట్టే పట్టేటువంటి అంత విశాలమైన దేశము ఒకటి ఉన్నది బలి అని కుమారునికి చెప్తూ ఉన్నాడు. అక్కడ సముద్రాలుగా ఉండవు, పర్వతాలు ఉండవు, వనాలు ఉండవు, తీర్థములు ఉండవు, నదులేమన్నా ఉంటాయా? లేవు. చెరువులు కానీ, భూమి కానీ, ఆకాశం కానీ, అంతరిక్షం కానీ ఉండవు. వాయువు ఉండదు, చంద్రుడు ఉండడు, సూర్యుడు కానీ, లోకేశులైన ఇంద్రాదులు కానీ, విష్ణు మహేశ్వరాదులు కానీ, దేవతలు దానవులు కానీ ఎవ్వరూ ఉండరు. భూత మరి భూతాలు, యక్షులు, రాక్షసులు మొదలైనవి ఏమైనా ఉంటాయా? అవి ఉండవు. లతావనాలు ఉంటాయా? ఉండవు. తృష్ తృణాకాష్టాలు ఉంటాయా? గడ్డి కానీ కర్రలు కానీ ఏమీ ఉండవు. చరాచర ప్రాణికోట్లు కానీ, అంటే కదిలేటువంటివి కదలనటువంటివి ప్రాణికోట్లు అనేటువంటివి ఉండనే ఉండవు. అక్కడ ఏముంటాయి అంటే జలము కానీ, అగ్ని కానీ, ఆశ కానీ ఇవి కూడా ఉండవు. ఊర్ధ్వ అధో దిశలు కానీ, అంటే పైకి క్రిందికి చుట్టూ ఉండేటువంటి ఈ దశ దిక్కులు ఉంటాయా? అవి ఉండవు. స్వర్గలోకాదులు కానీ, హిమాతపాలు కానీ, అంటే అక్కడ శీతలము ఉష్ణము అనేటువంటివి కూడా ఏమీ లేనటువంటిది అక్కడ ఉన్నదన్నమాట. ఏంటది? ఇటువంటి త్రైలోక్యాలు కూడా పట్టేటువంటివి. ఈ త్రైలోక్యాలు వేల కొలది పడతాయి. ఆ పట్టేటువంటి అతి విశాలమైన దేశమునందు ఇవి ఏవీ లేవు. అక్కడ గొప్ప మహనీయుడు మరి మహాప్రకాశశీలుడు, అన్నింటికీ కూడా సర్వానికి కర్తయై సర్వమునందు కూడా వ్యాపించి సర్వరూపులలో కూడా ఉండేటువంటి రాజు ఒకడు ఉన్నాడు. ఇక్కడ మనకి ఇది చెప్పుకునేటప్పుడు ఈ విషయాన్ని గురించి ఎవరైతే వివరంగా మరి ఎంతో వినయంగా ఎవరైతే వింటారో వాళ్ళకి అర్థమైపోయే ఉంటుంది. అక్కడ ఎవరున్నారు అంటే గొప్ప మహనీయుడు, మహాప్రకాశశీలుడు, అంటే సర్వము తాను వెలుగుతూ సర్వాన్ని వెలిగింపజేసేటువంటి మహాపర ప్రకాశశీలుడు. సర్వకర్తయు, అన్నింటికీ తానే కర్త కానీ అకర్తృత్వంతో ఉండేవాడు. సర్వవ్యాపి, సూది మనమోపన సందు లేకుండా సర్వము తానే అయ్యున్నటువంటి వాడు. సర్వరూపుడు, సర్వ రూపులలో కూడా తానే అయి ఉన్నటువంటి వాడు ఎవడు అనే ఒక రాజున్నాడు. అయితే ఆ రాజుని మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఆత్మ, పరమాత్మ అనేటువంటి చెప్పడం. అయితే ఆ రాజు యొక్క సంకల్పము చేత కల్పించబడినటువంటి మంత్రి అనేవాడు ఒకడున్నాడు. ఆ రాజు చేత సంకల్పించబడిన వాడు మంత్రి అంటే పర ఆత్మతత్వానికి కల్పించబడినటువంటి మంత్రి అంటే మనస్సే కదా. అయితే వాని యొక్క మంత్రణా కార్యాలన్నీ కూడా చేయటానికి వాడు ఎల్లప్పుడూ కూడా సంసిద్ధుడయ్యే ఉంటాడు. ఇంకా కూడా అతడు ఘటింపనటువంటి దానిని అంటే ఆత్మ యొక్క సంసారిత్వాన్ని ఘటి ఘటిల్లేటట్టు చేస్తాడు. చేయనటువంటి దానిని చేసే విధంగా, చేసినటువంటి దానిని చేయనట్లుగా చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వాడు మంత్రి. అయితే ఆత్మ యొక్క పూర్ణానందత్వాన్ని ఏం చేస్తాడు? విఘటితం చేస్తాడు. అంటే ఉన్నదానిని లేనిగా, లేని దానిని ఉన్నదిగా చేయగలిగినటువంటి వాడు. అటువంటి మంత్రణా కార్య సమర్థుడు ఆ మనస్సు. ఆ మంత్రి దేనిని అనుభవింపజాలడు? ఆ మంత్రి దేనినైనా అనుభవిస్తాడా? అనుభవించలేడు. మరి ఏమైనా తెలుసా అంటే ఏమీ తెలియనివాడు. మరి అట్లా అగ్నుడే అయినప్పటికీ కూడా రాజు యొక్క అర్థము ఎల్లప్పుడూ కూడా, రాజార్థం ఎల్లప్పుడూ అతడు కార్యాలను చేస్తూనే ఉంటాడు. రాజు కోసం చేస్తూ ఉంటాడు కార్యాలను. వాడేమి అనుభవించడు, వాడికేమీ తెలియదు. ఆ రాజు యొక్క కార్యాలు అన్నింటినీ కూడా ఆ మంత్రి నిర్వహిస్తాడు. ఇక్కడ రాజు అన్నప్పుడు ఆత్మతత్వము, మంత్రి అన్నప్పుడు మనస్సు. అయితే ఆ మంత్రే ఆ రాజు యొక్క కార్యాలన్నింటినీ చేస్తాడు. అయితే రాజు మాత్రము కేవలము ఏకాంతమునందు స్వస్థ చిత్తుడై ఉంటాడు.
అని చెప్పి ఇంకా కూడా ఏమంటూ ఉన్నాడు బలి. అప్పుడు బలి అని చెప్పాడు. చెప్పినప్పుడు బలి ఏమంటున్నాడు తన తండ్రి అయిన విరోచనతో విరోచనునితో, ఓ మహామతి, శారీరకమైన మానసికమైన బాధా వినుర్ముక్తమైనటువంటి ఆ దేశం ఎక్కడ ఉన్నది? అది ఎలా ప్రాప్తిస్తుంది? ఎవరు దానిని పొంది ఉన్నారు? ఆ మంత్రి ఎవరు? లీలామాత్రంగా జగత్ సమూహాలు అన్నింటికీ కూడా జయింపగలుగు మనచే కూడా వినిర్జితుడు కానీ ఆ మహాబలశాలి యగు ఆ రాజెవడు? ఎందుకు వీళ్ళు సర్వలోకాలను కూడా జయించినటువంటి వాడు బలి చక్రవర్తి. ఏది స్వర్గలోకాన్ని, భూతలాన్ని, పాతాళాన్ని కూడా జయించి మూటిని ఏకమాత్రంగా పాలించినటువంటి వాడు బలి. అందుకని ఏమని అడుగుతున్నాడు తండ్రి అయిన విరోచనునితో అంటే, జగత్ సమూహాలన్నీ కూడా ఆటలాగా జయించి వేశాం కదా, సర్వ లోక మూడు లోకాలు ఆ జయించిన మనచే కూడా ఆయన పరాజితుడు కాడా? ఆ పరాజితుడు కానటువంటి మహాబలశాలి అయిన ఆ రాజెవడు? దేవతలకును భయప్రదుడు వగు ఓ మహాత్మా, అపూర్వమైన ఆ గాథను నాకు ఎరిగించు. నా హృదయ ఆకాశము నుండి సంశయ రూపమ రూపమేఘము చుట్టుకొని ఆవరించి ఉన్నది, దానిని తొలగించండి, దానిని తొలగించమని ప్రార్థిస్తూ ఉన్నాను అని బలిచక్రవర్తి కోరాడు ఈ విరోచనుడైనటువంటి తండ్రితో అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.